So Christmas and new year Sankranti సందర్భంగా బ్యూటిఫుల్ సారీస్ అండి ఈ రోజు వీడియోలో వచ్చేసరికి. సరే ఏంటి సార్ ఇవి?
ఇది ఆర్గన్, ఇది మన ఆర్గన్జా మీద అప్లిక్ ప్యాచ్ ప్లస్ వర్క్ వస్తుంది, కంప్యూటర్ వర్క్ వస్తుంది అనమాట.
Okay okay.
Three D concept. దీంట్లో మీకు ఇప్పుడు చూపించే item maximum ninety nine percent డిస్కౌంట్లో వచ్చింది మేడం.
ఆహా,
నైంటీ నైన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ మేము తీసుకుంటుంది క్యాష్.
అవునా? <laughs> ఓకే.
ఇవేసరికి నీళ్ళు మీకు శారీ విడిగా కొనాలంటే పదిహేను వందల రూపాయలు ఉంటుంది. మన ఈరోజు వస్తుంది ఐదు వందలకి మూడు చీరలు ఇస్తున్నాం.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ సారీస్.
ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్.
ఓకే
ఆర్గంజాస్ కానీ అంటే సింగిల్స్ కానీ ఇవన్నీ ఏంటంటే ఫ్యాషన్ డిజైన్స్ ఉన్నాయని చాలా ఉంటాయి. దీంట్లో బెనారస్ ఉంటుంది, కోటా ఉంటుంది, లేదా చందేరి ఉంటుంది.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇవన్నీ డిఫరెంట్ కాస్ట్ రేంజ్ అన్నీ.
ఆహా
నీళ్ళు మీకు ఏ చీర పట్టుకున్నా వెయ్యి రూపాయల దగ్గర నుంచి రెండు వేల రూపాయలు ఉండే శారీ వస్తుంది.
ఆహాహా, three saris.
మనం చూస్తే five hundred three saris ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం అంటే యాక్చువల్గా ఫెస్టివల్కి ఎవరైనా మీకు గిఫ్ట్ ఇవ్వడానికి మీకు పనికొస్తున్న ఉద్దేశం మీద మేము రిలీజ్ చేస్తున్నాము.
ఓకే ఓకే,
అదే సెలక్షన్ ఉంటుంది ఇవన్నీ. మీ ఫ్యాబ్రిక్ సపోజ్ టెన్ పీస్ కావాలి, టెన్ పీస్ వస్తాం.
ఇస్తారు. okay, selection మీరు ఇలా వీడియోలో చూసి తీసుకునే దానికైతే లేదు.
Okay, one one thousand six saris వస్తాయి. వన్ థౌజండ్ సిక్స్ శారీస్ వస్తాయి.
ఎస్,
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఆర్గన్స్. ఇప్పుడు నేను చూపిస్తుంది ఫ్యాబ్రిక్ ఆర్గన్స్ అది.
ఆర్గంజా, కోటా, డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి మీకైతే.
ఇది కోట, ఇది బెనారస్ హాఫ్ హాఫ్ వస్తుంది.
ఓకే, నెట్ హాఫ్ అను బనారస్ హాఫ్ వస్తుంది.
ఇది నెట్ హాఫ్ వస్తుంది బెనారస్.
ఓకే
ఇది వచ్చేసరికి ఏమో కోటాలోని సిల్క్ కోట
ఓకే,
ప్లస్ చందేరి వస్తుంది. ఇది ఇది బ్లౌజ్ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
ఆహా, హ్యాండ్ వర్క్తో బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. ఇది ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మేడం ఇవన్నీ. ఇదే చందేరి నీళ్ళు చీర వచ్చి పదిహేను వందలు ఉంటుంది.
ఓకే, ఆహా, ఓకే
నెట్ ప్యాచింగ్ వస్తుంది అంతా. ఇది సేమ్ అదే కాన్సెప్ట్లో
ఓకే, నైస్.
వీవింగ్. ఇది కింద అప్లిక్ ప్యాచ్ వస్తుంది.
ఆహా,
శారీ మొత్తం చందేరి మీద వీవింగ్ అనమాట ఇదంతా.
ఓకే
దీంట్లోనే స్ట్రైప్స్లో వస్తుంది. హాఫ్ హాఫ్ రంగౌన్ స్టైల్ వస్తుంది.
ఓకే, ఓకే
ఏమైనా మిడిల్ ఏజ్ అయినా వాడుకోవచ్చు. ప్లస్ ఇదే స్టైల్స్ వస్తుంది. టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే,
సేమ్ ప్రైస్. దీన్ని ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ వస్తాయి. కోటా కోటా సీక్వెన్స్ ఇది డిఫరెంట్ బెనారస్లో.
ఓకే, నైస్.
దీంట్లోనే సేమ్ హాఫ్ హాఫ్లో నెట్ వస్తుంది ఇది.
ఓకే,
ఈ టైంలో ఏమవుతుందంటే యాక్చువల్గా ఇవన్నీ ఎవరికైనా వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు వాడుకుంటారు అనమాట. నెట్ హాఫ్ వస్తుంది, బెనారస్ హాఫ్ వస్తుంది.
అవును. ఓకే
సేమ్ అదే కాన్సెప్ట్ వస్తుంది. ఈ శారీ మనం విడిగా కట్ చేసిన తర్వాత పీస్ కట్ చేసి ఇచ్చినా ఒక మీటర్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
ఓకే, కస్టమైజేషన్ పర్పస్కి అట్లా కూడా.
అందువల్ల అసలు ఆలోచించకలేదండి, ఆ రేటుకి రావు.
ఓకే,
సేమ్ అదే కాన్సెప్ట్లో హాఫ్ హాఫ్లో
సూపర్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇది హాఫ్ హాఫ్.
అండ్ మరొక సూపర్ శారీ.
ఇది బ్లాక్ బెర్రీ అంటారండి, క్లాత్ బ్లాక్ బెర్రీ అంటారు దీన్ని. లోపల వచ్చేసరికి హాఫ్ ఫుట్ వస్తుంది గ్రీన్.
ఓకే,
హాఫ్ అవుట్ వస్తుంది, కలర్ కలర్ వస్తుంది, పైన బ్లాక్ బేర్ వస్తుంది అనమాట.
ఆ! Nice nice.
Same price మీకు ఏదైనా సరే త్రీ పీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి.
ఆహా!
ఇది పాపింగ్స్ అంటారు ఈ ఫ్యాబ్రిక్, ప్లస్ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట, హ్యాండ్ టచ్ వస్తుంది.
ఆ! Hand work. ఆ! Okay.
Same price five hundred three saris ఇస్తారు.
Nice.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటాయి.
ఆ!
ఏదైనా సరే ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ ఇస్తారు.
త్రీ శారీస్ ఉంటాయి. ఓకే అండి. సో మరికొన్ని శారీస్ కలెక్షన్ ఉంది, వాటిని కూడా చూద్దాం.
ఈటీవీ నమస్కారం బాపట్ల శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు చూపించే కూడా కోట ప్లస్ ఖాదీలో మన సీక్వెన్స్ జరీ వస్తుంది, ప్లస్ ప్యూర్ కాన్సెప్ట్స్లో డిఫరెంట్ ఐటమ్స్ సాఫ్ట్.
ఆహా! ఓకే. ఓకే. ఆహా!
అంటే యాక్చువల్ మీకు సాఫ్ట్ అంటే మీకు జనరల్ సాఫ్ట్ అనుకుంటుంది, జనరల్ ఆ సాఫ్ట్ కాదు ఇది, pure silk concept soft silk అనమాట.
ఆ! ఆ! Okay. ఆహాహా!
ఈ మూడు శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. శారీ పద్నాలుగు వందలు ఉంటుంది, మీకు పద్నాలుగు వందలకి ఒకసారి కూడా ఒకసారి ఫ్రీ ఇస్తున్నాం.
ఓకే. One plus one offer.
ఈ మూడిట్లో ఏదైనా తీసుకోవచ్చు మీరు.
ఆ!
ఇది కాకుండా సీమోర్, ఈ వీడియోలో సీమోర్ కంపెనీ బ్రాండెడ్ మైనర్ మిస్ప్రింట్ చూపించబోతున్నాను.
ఆహా!
సీమోర్ బ్రాండెడ్ అవే సింగిల్స్ అనమాట. అదే స్టాక్స్ లిమిటెడ్ స్టాక్సే, ఎవరు వెంటనే స్టాక్స్ మీరు ఆర్డర్ పెట్టుకోవడం బట్టి స్టాక్స్ దొరకవు.
అవును.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ సిల్క్ కోట అనేది సిల్క్ కోట
సిల్క్ కోట. ఆహాహా! ఓకే.
బ్లౌజ్ సరిగ్గా ఇలా వచ్చేస్తుంది, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే. చాలా బాగుందండి. మంచి డార్క్ ప్యాటర్న్.
ఇవన్నీ కూడా సిల్క్ కోట సింగిల్స్ వస్తాయి, ఫ్యాషన్ డిజైన్స్ ఇవన్నీ.
ఆహాహా! ప్రైస్ కూడా మీకు చాలా హోల్సేల్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. పళ్ళు ఇది.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ సారీ ఇలా. ఓకే.
ఇది సిల్క్ కోటలో ఇవన్నీ మీకు చూపించే ఇప్పుడు ఫస్ట్ ఒక డిజైన్స్ సెవెన్ డిజైన్స్ వరకు సిల్క్ కోట వస్తాయి.
ఆహా!
ఇది ఫ్యాషన్స్ ఇవి, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉండదు, single colour single design, digital అనమాట.
Okay. Okay.
ఇది
ఆ! నైస్.
పళ్ళు పాటు సిరిగలా వచ్చేస్తుంది, బ్లౌజ్ సరికి స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే. ఆహాహా!
మీ డిజిటల్ ప్రింట్కి మామూలు తేడా ఏంటంటే ఒక డిజిటల్ ప్రింట్ వస్తే వన్ సైడ్ వస్తుంది, వైట్నెస్ వస్తుంది.
ఆ!
డిజిటల్ ప్రింట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా మామూలు ప్రింట్కి డిజిటల్ ప్రింట్కి దీని ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ తేడా వస్తుంది.
ఆ!
మామూలు ప్రింట్ శారీకి వచ్చి వన్ వన్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే దీన్ని టూ హండ్రెడ్ తీసుకుంటారు.
డిజిటల్ ప్రింట్ కాస్ట్ ఉంటది.
ప్రింటింగే ఛార్జ్ కాస్ట్ ఉంటుంది.
ఆహాహా!
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాసికల్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు పాటు ఇలా వస్తుంది, బ్లౌజ్ సరికి blue colour same contrast, sari మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆ! Okay.
ఇవన్నీ సిల్క్ కూడా మనం చూపిస్తున్నాను ఇప్పుడు.
ఓకే.
అలా డిజైన్ అలా వస్తుంది,
ఆ!
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ సరికి సింపుల్ సింపుల్ డిజైన్ వస్తుంది, సేమ్ అదే కాన్సెప్ట్ స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే. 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 ఆహాహా!
మరొక బ్యూటిఫుల్ కలర్. పళ్ళు గ్రాండ్ పళ్ళు. ఓకే.
ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ మొత్తం ఏదైనా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ సెవెన్ డిజైన్స్ చూపించాను. సెవెన్ డిజైన్స్ కూడా మీకు టూ టూ పీస్ కావాలన్నా త్రీ త్రీ పీస్ కావాలన్నా ఇస్తారు.
ఆ! ఓకే.
కోట
ఆహా! కాటన్ కోటా కాదు, సిల్క్ కోటా వస్తది.
సిల్క్ కోట
ఓకే.
పళ్ళు పాటు ఇలా వస్తుంది. మీకు ఏదైతే పళ్ళు పాటు వస్తుందో బ్లౌజ్ సేమ్ అదే స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
దీంట్లోనే ఇప్పుడు మీకు ఇప్పుడు కొత్త ఐటమ్ న్యూ ఐటమ్ ఇది
ఆ!
ఖాదీ సీక్వెన్స్ అంటారండి. Zari sequence model, fabric different taste వస్తుంది.
ఆ! ఆహా!
ఇది new item new item
okay.
self pattern వస్తుందండి ఇది.
నైస్.
ఇప్పుడు శారీ వచ్చేసరికి ఇలా జెరీ సీక్వెన్స్ లైన్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇలా. ఆహా!
సాటిన్ పట్టి టైప్ వచ్చేస్తుంది అనమాట. సెల్ఫ్ వస్తుంది ఇది.
ఓకే. ఒకసారి నేను మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను. ఈ విధంగా వస్తుందండి. ఓకే.
ఇవి కూడా ఫ్యాషన్ సింగిల్స్ వస్తాయి. మీరు మనం ఫస్ట్ చూపించిన సిల్క్ కోట కానీ ఇది కానీ సాఫ్ట్ ప్యూర్ మూడిట్లో ఏ టూ శారీస్ అని తీసుకొచ్చి లెవెన్ ఫోర్టీన్ హండ్రెడ్ టూ శారీస్ వస్తాయి.
ఆ! ఓకే.
దీనిలో కలర్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఆ! కలర్స్.
డిజైన్స్ అనమాట.
ఓకే.
కలర్స్ ఏ ఉండవు, ఒక్కొక్క శారీ ఒక డిజైన్ మాత్రం వస్తుంది.
ఆ!
ప్రతిదీ మనం ఓపెన్ చేస్తుందంటే మీరు ఫెస్టివల్ టైమ్స్లో మీ బిజీ మీకు ఉంటారు, అందుకని ఓపెన్ చేయకుండా మనం చూపిస్తున్నాం.
చూపిస్తున్నాం.
అయితే పళ్ళు ఎక్సలెంట్, పళ్ళు పాటు ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజ్ కానీ ప్రతి శారీ కూడా హైలైట్ ఉంటుంది.
ఓపెన్ చేస్తే ప్రతి శారీ హైలైట్ అండి. ఓకే.
మీకు క్లారిటీగా ఉంటుందని చెప్పి నేను ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాను. ఇదే మనం ఇప్పుడు ఈ జెరీ కాన్సెప్ట్ కూడా ఇలా క్లియర్గా ఉంటుంది అన్నమాట.
ఓకే. Okay.
Satin పట్టి టైప్ వస్తుంది ఇదంతా, మధ్యలో జెరీ లైన్ వస్తుంది అనమాట.
ఓకే.
స్కై బ్లూ ఇది
నైస్ నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇలా వస్తుంది.
పెద్ద ఫ్లవర్స్ చాలా చాలా బాగున్నాయి అసలు శారీస్ అయితే. Okay.
Different tastes,
ఆ! నైస్.
చాలా క్లాస్ లుక్ వస్తుంది. ప్రతి Sari కూడా చాలా క్లాస్గా ఉంటుంది.
Super.
ఈ బర్డ్స్లో flowers colour కాంబినేషన్ చాలా క్లాస్గా ఉంటుంది.
Bird design excellent ఉందండి. ఓకే.
మనకు different dark bottle green
okay. And మరొక beautiful colour. Okay. Nice.
చాలా క్లాస్ లుక్ వస్తుంది క్రీమ్ కలర్కి. దీనిలో మీకు సేమ్ అదే కాన్సెప్ట్ అండి. మీరు సపోజ్ మీకు ఒకే కలర్ త్రీ శారీస్ కావాలని ఇస్తారు. ఇలా డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. ఫ్లవర్స్ ఫ్లవర్ మ్యాచింగ్ చాలా డీసెంట్ లుక్ వస్తుంది. పళ్ళు పాటు ఏదైనా సరే మీకు గ్రాండ్ పళ్ళు పాటు సపోజ్ మనం ఇప్పుడు ఓపెన్ చేసాం ఎలా చేసామో అదే డిజిటల్ కాన్సెప్ట్ ఉంటుంది.
ఆ! అట్లనే ఓకే.
ఈ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇలా ఫ్లవర్ వైన్ కలర్ ఇది
ఆహా!
వైట్ మీద special sky blue matching, new colour combination వస్తుంది.
Okay. ఆహా!
బ్లాక్
ఓకే.
వచ్చేసరికి స్నఫ్ కలర్.
చాలా బాగున్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్‌తో. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఫుల్ ఏదైనా సరే పళ్ళు పట్టులో వచ్చేస్తుంది మనం.
గ్రాండ్ పళ్ళు.
బ్లౌజ్ దానికి కూడా డిజిటల్ ఇచ్చేస్తారు.
ఆహాహా!
ఇది చాలా class colour,
Okay. Peacock design.
Peacock design వస్తుంది.
ఆహా!
ప్రతి శారీ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇలా
ఓకే.
పళ్ళు పట్టు వచ్చి ఇలా వచ్చేస్తుంది.
నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అదే సేమ్ టెస్ట్ వస్తుంది అన్నమాట.
డిఫరెంట్ డిజైన్ వస్తది.
సేమ్ వస్తుంది,
ఓకే.
స్మాల్ డిజైన్ వస్తుంది.
ఆహా!
బ్లాక్లో special item flower
Okay.
lavender matching, full bright colour matching వస్తుంది.
Okay.
Greenish Brick shade వస్తుంది, బార్డర్ బ్రిక్ షేడ్ వస్తుంది.
Okay.
ఇది సేమ్ నెమలి కాన్సెప్ట్ వస్తుంది. ఇది కూడా మయూర్ కాన్సెప్ట్. కింద మస్టర్డ్ ఎల్లోకి స్నఫ్ కలర్ పైన వచ్చేసరికి
ఓకే.
పర్పుల్ కలర్ కింద గ్రీనిష్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక డిజైన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు మనం మీకు చూపించింది జెరీ కాన్సెప్ట్ ఇచ్చాం కదా.
ఆ!
ఫస్ట్ మనం చూపించిన కోటాలో మరో డిఫరెంట్ టెస్ట్ కలర్స్ డిఫరెన్స్ అనమాట.
కోటాలో మరొక కలర్స్. ఓకే.
ఈ కోట, ఇది కోట సిల్క్ కోటాలో వైన్ కలర్.
ఓకే.
అంటే ఫస్ట్ మనం సెవెన్ డిజైన్స్ చూపించాము, ఇప్పుడు ఒక నీళ్ళు సిక్స్ అంటే థర్టీన్,
సో, టోటల్ మనకు పదమూడు కలర్స్.
నీళ్ళు థర్టీన్ డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ వరకు. okay.
Thirty designs Kota ప్లస్ మన ఫస్ట్ ఖాదీ స్టైల్ చూపించాం, అది కూడా ట్వంటీ డిజైన్స్ వస్తాయి.
ఆహాహా! ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మనకి సూపర్ కలర్ గ్రే కలర్కి ఫ్లవర్ టేస్ట్ వస్తుంది.
కలర్స్ ప్రతిదీ కూడా ఎక్సలెంట్ ఉందండి. అసలు డిజైన్స్ కూడా చూసినట్లయితే సూపర్‌గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇప్పుడు సరికి ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్ అండి ఇది.
Pure silk. Okay.
Pure silk concept వస్తుంది,
With digital print.
Digital print వస్తుంది.
ఆ!
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది, Full weightless fabric వస్తుంది.
okay.
సేమ్ ప్రైస్ మీకు ఈ త్రీ ఫ్యాబ్రిక్స్లో ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే. ఓకే.
అయితే సింగిల్స్ ఇప్పుడు ఈ సపోజ్ ఓపెన్ చేసిన శారీ ఒక పీస్ ఒకటే వస్తుంది.
ఆ! ఓకే.
మీకు సపోజ్ త్రీ పీస్ కూడా త్రీ పీసెస్ సార్.
ఇదే ప్యాటర్ను కలర్స్ ఏమి ఉండదు. ఒకటే కలర్ మీకు త్రీ కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. మరొక super colour. And next beautiful colour.
ఇప్పుడు మనం చూపిస్తున్న ప్రతి ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్స్ అన్ని, కొత్త Fabrics.
Okay.
Colours కానీ ఒక హ్యాండ్ ఆర్ట్ వేసినట్టు ఉంటుంది, అంత క్లాస్ లుక్ వస్తుంది ప్రతి కలర్ కూడా.
హ్మ్. ఓకే.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
చాలా నైస్ ఉంది. ఆలివ్ గ్రీన్.
ఓకే.
ఈ కలర్స్ కూడా దీంట్లో ఇప్పుడు నేను చూపించినట్లు దీంట్లో కూడా డార్క్ రెడ్ కానీ బ్లూ కానీ రాయల్ బ్లూ కానీ గ్రీన్ ఏమి రాలా.
ఆ! అవును. అన్నీ పేస్టల్సే.
Total fancy colours, dusty matching colours ఉన్నాయి.
చాలా బాగా వచ్చాయి.
న్యూ కలర్ మ్యాచింగ్, pure look వస్తుంది.
అవును. జనరల్‌గా శారీస్ అనగానే రెడ్, గ్రీను, బ్లూ ఇవే ఉంటాయండి. బట్ ఇవన్నీ కూడా మంచి క్లాసీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. సూపర్ ఉన్నాయి డిజైన్స్ కూడా మీరు చూసినట్లయితే చాలా చక్కగా ఉన్నాయి ప్రతిదీ కూడా. సో కావాల్సిన శారీస్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇది
ఓకే, చాలా డిఫరెంట్గా మిడిల్ పార్ట్ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వస్తుందండి. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్ అయితే వస్తుంది.
ఇలా స్పెషల్ ఐటమ్ వస్తుంది.
ఆ,
కలర్స్ చాలా క్లాస్ లుక్ వస్తాయి.
ఓకే,
గ్రీన్ చూడడానికి బ్లాక్ లాగా కనపడుతుంది, బాటిల్ గ్రీన్, ఇది
నైస్. గ్రీన్ అవును.
Grey colour. కొత్త న్యూ ఫ్యాబ్రిక్స్ కావాలంటే మాత్రం ఆలోచించుకుని కొనుక్కోవచ్చు. ఫ్యాబ్రిక్ న్యూ ఫ్యాబ్రిక్ అసలు స్టైలిష్గా ఉంటాయి.
ఓకే.
ఈ sari nearly four thousand five thousand sari అలా అంత రిచ్ లుక్ ఉంటుంది, అంత రిచ్ లుక్ ఉంటుంది. మన ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఫీల్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే,
మరో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. లైట్ సిల్వర్ గ్రే
చాలా బాగుందండి. ఓకే, సో ఇప్పటి వరకు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ శారీస్ అండి.
వచ్చేసరికి కంపెనీ సీమోర్ కంపెనీ బ్రాండెడ్ అండి. ఇవి లైట్ మైనర్ మిస్ప్రింట్ ఉంటాయి, యాక్చువల్గా ఏం కనబడలేదు.
ఆహా, ఓకే. ఆ,
బ్లౌజ్ ఇస్తారు, ఇలా కాంట్రాస్ట్ ఇస్తారు.
ఓకే
సింగిల్స్ ఇవి కూడా ఫ్యాషన్ డిజైన్స్ సింగిల్స్ వస్తాయి. ఇప్పుడు ఈ వీడియో మొత్తాన్ని సింగిల్స్ వస్తాయి, సింగిల్స్ వస్తాయి.
ఓకే ఓకే, సింగిల్సే.
ఇవి వచ్చి మీకు బయట వచ్చి రెండు వేల రూపాయలు అమ్ముతారు. మనం తెలుగు పన్నెండు ఇది ట్వెల్వ్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తారు, టూ శారీస్ ఇస్తారు.
ఆహా, ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్. ఓకే ఓకే,
అయితే ఫ్యాషన్ is ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి ఛాన్సెస్.
వాళ్ళకే అవైలబిలిటీ ఉంటుంది. ఓకే
కొన్ని designs colours different different taste వస్తాయి. ప్యూర్ జార్జెట్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే,
బాందిని కింద లేస్ బార్డర్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఆ,
ఇప్పుడు మేము ఓపెన్ చేసిన లేస్కి దీనికి సంబంధం ఉండదు.
డిఫరెంట్గా వచ్చిందండి. ఆ, అండ్ మరొక డిఫరెంట్ శారీ అండి, చాలా బాగుంది.
చాలా క్లాసిక్ ఉంటుంది.
ఎలా అన్నారు కాస్ట్ ఎట్లా సార్ ఇది?
ట్వెల్వ్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తారు, పన్నెండు వందల టూ saris ఇస్తారు.
ట్వెల్వ్కి టూ. Okay ఓకే ఓకే
సిమర్ బ్రాండెడ్, ఇది చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది.
ఓకే,
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ మనం ఇచ్చేసరికి ఈ బార్డర్ కూడా పట్టు ప్యాచ్ చేసి కింద సీక్వెన్స్ వర్క్ ఇస్తారు.
ఆహాహా!
సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఒక్కొక్క శారీకి ఒక టైప్ వస్తుంది బార్డర్ ప్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ వస్తుంది.
ఓకే. డిఫరెంట్‌గా వస్తదండి. ఓకే.
నేను విడిగా మీరు కొనాలంటే నేను రెండు వేలు పెట్టుకున్నాను ఈ కంపెనీ బ్రాండ్స్ కొనాలంటే.
ఆ! ఓకే.
మన ట్వెల్వ్ హండ్రెడ్ టూ శారీస్ వస్తుంది.
ఆహా!
Half half
okay.
షిఫాన్స్లో జెరీ ప్యాటర్న్ ప్యాచ్తో
ఓకే.
ఎంత ప్యూర్ జార్జెట్ కాన్సెప్ట్ అండి. కింద సరికి సేమ్ అదే సేమ్ అదే కలర్ కాంబినేషన్లో ప్యాచింగ్ అన్నమాట.
ఆహా! ఆహా!
ఇది సీమోర్ కంపెనీ క్లియర్ కనబడుతుంటుందండి.
ఆ!
సీమోర్ ఇది
See more. Okay.
ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
Okay. Brown colour.
Super design వస్తుంది.
Okay.
Snuff colour, dark snuff colour,
ఆ!
lemon yellow ఇది
పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండి.
చాలా క్లాసికల్ ఉంటుంది.
Okay.
Full work computer work వస్తుంది బార్డర్లో.
ఓకే.
ప్రస్తుతం ట్రెండ్ నడుస్తున్న డిజైన్ అండి ఇది.
ఆ!
Broad flowers, total broad flowers వస్తాయి.
okay. ఆ! నైస్. Okay.
బ్లాక్ శారీ వస్తుంది ఇది.
సూపర్.
బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్‌తో. Okay.
Grey colour,
Nice.
Green matching వస్తుంది ఇది.
Okay.
Classical colour వస్తుంది, చాలా క్లాసికల్ ఉంటుంది కలర్ కూడా.
ఓకే.
బాగుంది, రాణి కలర్ వస్తుంది ఇది.
Okay.
Piping with border, green border వస్తుంది అన్నమాట.
Green border.
Same border concept ఇదే స్టైల్లో బ్రాడ్ ఫ్లవర్స్ అన్నమాట. ఇది కూడా
ఓకే.
జామెట్రిక్ స్టైల్ వస్తుంది ఇది.
ఓకే. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
సరికి పింక్ కలర్కి వస్తే గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది మా బ్లౌజ్.
ఓకే. ఆ!
సేమ్ మీకు ఫ్లవర్ ప్రింట్ ఏది వస్తుంది అదే వస్తుంది.
ఆహా!
ఇది రెడ్డిష్లో ఫాయిల్ ప్రింటింగ్, ఇది పైపింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది
ఆ!
మనం విస్కస్ స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వస్తే కింద లేస్ బార్డర్ వచ్చేస్తుంది, పైన గ్లిటర్ వస్తుంది అనమాట.
ఆ! ఓకే.
విడిగా శారీ కొనాలంటే రెండు వేలు పెట్టుకున్నది శారీ వస్తుంది.
ఆహా!
ప్యూర్ షిఫాన్, వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది.
ఇప్పుడైతే మనకు ఆఫర్‌లో ఉందండి. హ్యాపీగా తీసేసుకోవచ్చు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్‌కి టూ సారీస్.
మరి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
సంపెంగ్ కలర్,
ఆ!
వైన్ కలర్ వస్తుంది.
Okay. Super.
Light green, all over flower taste వస్తుంది, పిస్తా గ్రీన్.
ఓకే. సూపర్ అండి. సో ఈ రోజు వీడియోలో మీరు చూసారు సూపర్ సారీస్. నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటెంతో మళ్ళా కలుద్దాం. Thank you so much watching.